ఎడారిలో సెలయేర్లు శ్రీమతి చార్లెస్ కామన్ గారి అనుదిన ధ్యానాలు. కడమ వారిలో కొందరు పలకల మీదను కొందరు ఓడ చెక్కల మీదను పోవలెనని ఆజ్ఞాపించెను. ఈలాగు అందరూ తప్పించుకొని దరి చేరిరి. అపోస్తుల కార్యములు 27:44 వచనం. మానవ జీవిత కథలో విశ్వాసపు వెలుగు నీడలన్నీ పౌలు చేసిన ఈ తుది ప్రయాణపు జయాపజయాల్లో ప్రతిబింబిస్తుంటాయి. ఈ అద్భుత గాథలోని విశేషం ఏమిటంటే, ఇందులో ఎదురైన ఇబ్బందులన్నిటిలో దేవుని అదృశ్య హస్తపు ఛాయలు అల్లుకుపోయి కనిపిస్తూ ఉంటాయి. విశ్వాసపు దారి అంతా పూలబాట అని అందరూ సామాన్యంగా అనుకుంటూ ఉంటారు. దేవుడు తన జనుల జీవిత విధానాలలో జోక్యం కల్పించుకొని వారిని బాధల దశలో నుండి అద్భుతమైన రీతిలో పైకెత్తి తప్పిస్తాడనుకుంటారు. కానీ వాస్తవం దీనికి వ్యతిరేకంగా ఉంటుంది. హేబెలు దగ్గర నుండి నిన్న మొన్నటి హతసాక్షి వరకు ఆ సాక్షి సమూహ మేఘమంతటిని పరిశీలించి చూస్తే వాళ్ళ జీవితాలు కష్టసుఖాల కావడికుండలే. విశ్వాసి బాధలను అనుభవిస్తూ కూడా ఆత్మలో కృంగిపోడు అనటానికి పౌలు అందరికంటే మంచి ఉదాహరణ. దమస్కులో అతడిచ్చిన సాక్ష్యం మూలంగా అతన్ని బంధించే వాళ్ళు తరుముకొస్తే తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి పారిపోవలసి వచ్చింది. అయితే ఆ పరిశుద్ధుడైన అపోస్తలుణ్ణి శత్రువుల నుండి తప్పించడానికి అగ్నితో ఉరుములతో పరలోకపు రథాల సమూహం దిగిరాలేదు. అతన్ని బుట్టలో పెట్టి కిటికీలో గుండా దమస్కు గోడ క్రిందికి దించి పారిపోవటానికి అక్కడి విశ్వాసుల సహాయం చేయవలసి వచ్చింది. పాత బట్టలు వేసుకునే బుట్టలో కూరగాయల్లాగానో మురికి బట్టల్లాగానో ఆ క్రీస్తు సేవకుణ్ణి బుట్టలో పెట్టి కిటికీలో గుండా దించి లజ్జాకరమైన పరిస్థితుల్లో శత్రువుల ద్వేషాన్ని తప్పించుకునేందుకు పంపించేయాల్సి వచ్చింది. పౌలు ఒంటరిగా చీకటి కూపాల్లో నెలల తరబడి ఉన్నాడు. తాను ఆశతో ఎదురుచూసిన సమయాల గురించి, ఉపవాసాల గురించి, స్నేహితులు ఏకాకిని చేసి వెళ్ళిపోవడాలు, క్రూరమైన దెబ్బలు తినడము, వీటన్నిటి గురించి అతడు చెప్పాడు. ఇక్కడైతే దేవుడు క్షేమంగా గమ్యానికి చేరుస్తానని ప్రమాణం చేసిన తర్వాత కూడా ఆ తుఫాను రేగిన సముద్రంలో కొట్టుకుపోవలసి వచ్చింది. చంపేయాలని చూస్తున్న సైనికులను జాగ్రత్తగా కనిపెట్టి చూడవలసి వచ్చింది. చివరికి ఆ ఓడలో నుండి బయటపడే సమయం వచ్చినప్పుడు ఆ మహాత్ముణ్ణి తీసుకువెళ్ళటానికి ఏ నావా అందుబాటులో లేదు. ఎగిసిపడుతున్న అలలను నిమ్మళింపచేయటానికి ఏ దేవత ఆ నీటి మీద నడిచి రాలేదు. అద్భుత కార్యాలు, సూచనలు ఏమీ జరగలేదు. కానీ ఒకడు తేలుతున్న కొయ్యదుంగను మరొకడు విరిగిపోయిన చెక్క పలకను పట్టుకుని ఒడ్డుకు చేరవలసి వచ్చింది. ఏమీ దొరకని వాళ్ళు పళ్ళ బిగువున ఈదుకుంటూ పోవలసి వచ్చింది. మన జీవితాల్లో కూడా దేవుడు వ్యవహరించే విధానం ఇదే. దైనందిన జీవితంలో సాధారణంగా ఎదురయ్యే శ్రమలతో సతమతమయ్యే ప్రజలకి సహాయ సువార్త ఇదే. అనుదిన సమస్యలకు ఆచరణయోగ్యమైన విధానం ఇదే. దేవుని వాగ్దానాలు, దేవుని లీలలు మనలను దినదినము మనకెదురయ్యే సామాన్యమైన ఇబ్బందుల పరిధి నుండి బయటికి తీసుకురావు.
ఎందుకంటే ఈ ఇబ్బందుల వల్లనే మన విశ్వాసం పరిపక్వమయ్యేది. దేవుడు మన అనుదిన జీవితపు అనుభవాల అల్లికలోనే తన ప్రేమ కృపల దారాలను పెనవేస్తుంటాడు.